ఇంతమంది కడుపు కోత ఎట్లా సార్ చెప్పు? నా కొడుకు మీరు చెప్పండి. అందరు వాళ్ళని నమ్మే వేసినాం కదా సార్.
ఎవరైనా అంతే కదమ్మా. రెసిడెన్షియల్ అంటే
నాకు జరిగినట్టు ఇంకా జరిగితే ఎట్లా సార్? మీరే చెప్పండి.
రెసిడెన్షియల్ అంటేనే వాళ్ళని తల్లిదండ్రులుగా భావించి చేస్తాం కదా మనం.
కానీ కనీసం వచ్చి నీకు ఆ మాత్రం ధైర్యం అని ఇవ్వాలి, ఆ మాత్రం భరోసా ఇవ్వాలి. అన్నీ ఉంటావా, వస్తావా అన్నా? ఏడవకు ఏడవకి ఏడవకి ఓకే, ఏం చేస్తాం, నీ చేతిలో ఉంది కదా, నీ చేతిలో ఉంది, నా చేతిలో ఉంది.
రెడీ.
పిల్లలకు ఇట్లా కావద్దని ఎవరో ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు. సరే సరే, యాదిలో నేను నేను ఒక ఆలోచన చేస్తున్నాను. మొత్తం అన్ని హాస్టళ్ళు ఒకసారి తిరిగి మేమంతా కూడా, నువ్వు అన్నావు కదా ఒక మాట, ఇప్పుడు వేరే ఏ తల్లిదండ్రికి కావద్దు ఇట్లా తిరిగి మేమే తిరుగుతాం. తిరిగి ఎక్కడెక్కడ ఏమున్నాయో కనీసం ప్రభుత్వ దృష్టికన్నా తీసుకొస్తాం సమస్యలు. ఇంకెవరికి కావద్దు కదా ఇట్లా. వేరే వేరే రకంగా ఏమైనా అయితే వేరు, కానీ అనారోగ్యం వేరు, కానీ అన్యాయంగా నమ్మి తల్లిదండ్రులు నమ్మి ఆడేస్తే ఇట్లా జరుగుడు ఏ తల్లిదండ్రికి మంచిది కాదు.
రావద్దు సార్, కడుపు కోత ఎవరికి రావద్దు సార్.
ప్రభుత్వమే తల్లిదండ్రులు ఎక్కువ ఉండాలి కదా ప్రభుత్వం హాస్టల్ చేసినప్పుడు.
సోదరులందరికీ నమస్కారం. నా కొడుకు నా కొడుకును ప్రభుత్వ పాఠశాలలో వేసిన, వాళ్ళే తల్లి తండ్రి అనుకొని వేసిన. నా కొడుకు చనిపోయింది సరే, నాలాంటి కడుపు కోత ఏ తల్లికి రావద్దయ్యా. నా లాంటి కడుపు కోత ఏ తల్లికి రాకుండా చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాయ్యా.
రే అరే లేవు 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 లేవు.
అయ్యో నా కొడుకు, నా కొడుకు నువ్వు చచ్చి పది మందిని బతికించయ్యా. నేను అదే కోరుకుంటున్నా సార్, నేను అదే కోరుకుంటున్నా సార్.
వద్దు బిడ్డ, వద్దు బిడ్డ, వద్దు బిడ్డ, వద్దు
అదే అయ్యా నా కొడుకు తరపున కంతే.
వద్దు బిడ్డ.